మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలోని అగర్వాల్ భవన్లో తెలంగాణ హమాలీ వర్కర్స్ యూనియన్ ఉమ్మడి నిర్వహించగా ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. హమాలీ సంఘం నాయకులను సీఎం రేవంత్ రెడ్డి వద్దకు తీసుకెళ్లి సమస్యలు చెప్పుకునే అవకాశం కల్పిస్తానని హామీ ఇచ్చారు. యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు గుంటి సామ్రాజ్యం మాట్లాడుతూ రాష్ట్ర అధ్యక్షులు, ఉమ్మడి జిల్లా అధ్యక్షులు గెలి రాజలింగు, నియోజకవర్గ అధ్యక్షులు, హమాలీలు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సూరన్న ఉన్నాడు, కొంతమంది ఎవరున్నా కానీ మన పార్టీ వాళ్ళ మనమే ఉన్నాం. ఇప్పుడు నేనున్నా. అయితే ఈ లెఫ్ట్ పార్టీ వాళ్ళకి ఏమవుతుందంటే ఈ సంఘాన్ని ఎట్లా కూలదేంగాలి, ఈ కమ్యూనిస్టులు వాళ్ళ పని ఏం చేసుడు, చందాలు వసూలు చేసుడు, ఒక సంఘాన్ని రిజిస్ట్రేషన్ చేసుడు. మాకు పని కావాలని పోయి మన లేబర్ కమిషనర్ దగ్గర ఒక అప్లికేషన్ పెట్టిండు. పెడితే మా సామ్రాజ్యం అన్న మేము పోయి మాట్లాడినాం. ఒకసారి మన పిఏ ప్రసాద్ కూడా మాట్లాడినాం, ఎమ్మెల్యే గారికి చెప్పాలన్నాం, అవసరం వస్తే ఎమ్మెల్యే గారితో మాట్లాడిపిస్తామని చెప్పినాం. అయితే వాళ్ళు ఏంటంటే ఒకటి అక్కడ వాడు మన ఆదిలాబాద్లో ఒక సెక్షన్ తరపున్నాడు, ఆ డబ్బులు తీసుకున్నాడు, ఎవరికైనా రిజిస్ట్రేషన్ చేసుడే. ఇప్పుడు ఇక్కడ 100 సంవత్సరాల నుండి ఒక 100 మంది కార్మికులు ఉన్నారు అమలు, వాళ్ళకే పని దక్కింది. వాడు ఇంకా కొత్త వాళ్ళకి పైసలు తీసుకొని మాకు పని కావాలని పట్టుకొస్తాడు. ఉన్నోనికి పని పోగొట్టాలి, పని ఉంటే ఇస్తే పర్లే. గటువంటి ఒకసారి ఇక్కడ మంచిర్యాల.
ఆలోచించుకొని ఇవన్నీ నేను మీకు ఎందుకు చెప్తున్నా అంటే అనుభవించిన. నేను చూడండి, నేను ఇట్లా ఉన్నా కానీ నేను దాదాపు 68 ఏళ్ళ పిల్లగాన్ని, కానీ పని చేస్తున్నా, నాన్ స్టాప్ తిరుగుతున్నా, ఊరికి పోతున్నా, ఏడైంటే ఆడికి ట్రావెల్ చేస్తున్నా. ఇవాళ కొంతమందిని తీసుకొని ఊర్లలో తీసుకొని తిరుగుతుంటే కూడా చాలా ఇబ్బందికరమైనది. కానీ మీరు హెల్త్ మంచిగా మెయింటైన్ చేసుకోండి, మన బెల్లంపల్లిని కాపాడుకుందాం. మీకు ఏ సమస్యలు వచ్చినా మీరు దయచేసి మా సూర్యబాబుకైనా కానీ మా గిరిరాజు గారు, ఆయన చూడడానికి అనుకుంటారు కానీ చాలా పగడబంది మనిషి. లేవండి గిరిరాజు గారు, నీకు కంగ్రాచులేట్ చేయాలి నేను. ఫస్ట్ వచ్చి కలిసిండు, ఆయన మాట్లాడిన కాన్ఫిడెన్స్, ఆయన నోట్లకి ఏ మాట మాట్లాడినా కూడా నో అని చెప్పే సమస్యనే రాదు. ఎందుకు రాదంటే ఆయన అంత చిత్తశుద్ధితోనే ఆయన ఏ దేవాలయం గాంధార మైసమ్మ గుడికి తీసుకుపోతాడు, దండం పెట్టిస్తాడు, ఆశీర్వాదం పెట్టిస్తాడు. అంటే ఆ చిత్తశుద్ధి ఉన్న పెద్ద వ్యక్తి. మీరందరూ అంతే ఈయనతో నేర్చుకోండి, ఆ చిత్తశుద్ధిని మార్కెట్లో పెట్టండి, జనాలకు సేవ చేయండి. నేను మీ వెనుక ఎల్లప్పుడూ ఉంటాను. నాకేంది మా నాయన ఆశీర్వాదం, ప్రజల ఆశీర్వాదం.
బావాడు. ఎందుకు అంటే పిఎఫ్ 95లో చట్టం వచ్చింది, అలా అందరూ పింఛన్ తీసుకొని బతుకుతారంటే ఆయనను యాద్ చేసుకోకుండా ఎవరు ఉండరు. మరి అంత గొప్ప కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు కావనుక మా హమాలి కార్మికుల కన్నీళ్లు సుత దూడతాడనే మాకు ఆశ ఉన్నది. మొన్న సుత కార్మిక శాఖ మంత్రి గారిని కలిసినాం, వీళ్ళ బ్రదర్స్ ఇచ్చినాం, టైం ఇచ్చిండు. కొద్దిగా నేను బిజీగా ఉన్నా, కొత్తగా వచ్చిన టైం తీసుకొని ఇస్తా అని చెప్పిండ్రు. మన గౌరవ ఎమ్మెల్యే గారు సుత సీఎం గారి దగ్గర ఈ కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో ఇదే స్టార్ట్. ఇక్కడ ఎందుకు పెట్టామంటే ఇది కార్మిక వర్గ పుత్రులు, కార్మిక వర్గకు ఇది పుట్టినిల్లు, ఇది కార్మిక వర్గానికి కన్న తల్లి బెల్లంపల్లి, ఇది ఒక చరిత్ర గల గడ్డ.